Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక కస్టమర్ అయితే ఇంకా 4 బ్లౌజులు అయితే ఇచ్చిందనమాట. ఇంకా స్టిచ్చింగ్ చేయమని చెప్పి అయితే ఒకటే రోజునైతే స్టిచ్చింగ్ అయితే చేయాలి ఇవన్నీ కూడా. ఇంకా నాకైతే ముందు రోజే ఫోన్ చేసింది, ఇట్లా బ్లౌజులు ఉన్నాయి, నాకు గృహప్రవేశం ఉంది అని చెప్పి అయితే. కానీ ఆమె ఫోన్ చేసినప్పటికీ అయితే నేనైతే హాస్పిటల్లో అయితే ఉండుంటానమాట. మా అమ్మమ్మకు కొంచెం బాగాలేక ఇంకా ఆమెనైతే హాస్పిటల్లో అడ్మిట్ చేసిర్రు. ఇంకా ఫీవర్ వచ్చిందనమాట. ఫుల్ ఫీవర్ రావడంతో ఆమెకు ఫీవర్ తగ్గుతలేదు అని చెప్పి అయితే టెస్టులు చేయడంతో అయితే ఇంకా బ్లడ్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. అట్లనే కొంచెం బ్లడ్ కూడా తక్కువైందంట. ఒక 2 రోజులు అయితే ఇంకా అడ్మిట్ చేసుకొని ఉంచి ఇంకా ట్రీట్మెంట్ చేయాలి అంటే సరే అని చెప్పి ఇంకా చూడ్డానికి అయితే పోయిన ఉంటానమాట. అప్పుడైతే ఇంకా కస్టమర్ అయితే ఫోన్ చేసింది, ఇట్లా అర్జెంటుగా బ్లౌజులు ఉన్నాయి స్టిచ్చింగ్కి, గృహ ప్రవేశం ఉంది అని చెప్పి అయితే ఫోన్ అయితే చేసింది అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా నేనైతే అక్కడ నుంచి వచ్చిన తర్వాత తీసుకొని ఇంకా నేను లైనింగ్లు అయితే ఇంకా తీసుకోగానే ఎంబడినే ఉతికి అయితే ఆరేసినాం. పొద్దున్నే కటింగ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ రోజు నైటే కటింగ్ చేద్దాము అనేసి అనుకున్నా కానీ నాకు అసలు వీలు కాలేదన్నమాట. ఇంకా హాస్పిటల్ దగ్గరికి పోయి ఇంకా వచ్చేసరికి అయితే కొంచెం నాకు హెడేక్ అయితే వచ్చింది. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇంకా కటింగ్ అయితే ఏం చేసుకోలేదు. ఇంకా మార్నింగే అయితే కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే వీళ్ళు ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అయితే ఇమ్మని చెప్పారు అనమాట. అయితే నేను ఫస్ట్ అన్ని కూడా ఏమో ఓపెన్ చేసుకుని అయితే చూడలేదు. ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ ఇమ్మన్నారు కదా అని చెప్పి ఫస్ట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. దేని దానికి సపరేట్ సపరేట్ సైజులు అనమాట. 4 ఒకటే సైజు కావు, దేని దానికి సపరేట్ సపరేట్ సైజు కావడంతో ఇంకా సపరేట్గానైతే కట్ చేసుకుంటున్నా. ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ దానికైతే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసి ఇస్తే వాళ్ళైతే ఇంకా హ్యాండ్స్కి లట్కన్స్ ఏమో కుట్టుకుంటారంట. అట్లా అని చెప్పి అయితే ఇంకా నేనైతే ఇంకా ఫస్ట్ అయితే ఇది కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఖాళీ చాయ్ తాగి కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇది ఇంకా కటింగ్ చేసుకొని అన్నీ కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు స్టిచ్చింగ్ చేద్దాము అన్నట్టుగానైతే ఇంకా నేనైతే ఇదైతే కటింగ్ అయితే చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దాము అన్నట్టుగానైతే కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మీతోటైతే నేను ఒక విషయం అయితే షేర్ చేసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి ఈ విషయము. ఇంకా ఇది మీకు కూడా ఎవరికైనా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇట్లాంటి ప్రాబ్లం ఖచ్చితంగా వచ్చే ఉంటుంది మీకు కూడా. అట్లా అని చెప్పి అయితే చెప్తున్నాను అనమాట. ఎందుకు అంటే మనం ఎంతో కష్టపడి ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినామంటే దానికి ఒక 10 రూపాయలు వస్తాయన్న ఆశతోటే మనము ఇంట్లో ఎంత ఇబ్బంది ఉన్నా, ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా, పిల్లలు ఉంటే పిల్లలు ఏడ్చినా కూడా ఎట్లనో ఒక అట్లా అది అర్జెంటుగా కావాలంటే అర్జెంటుగా పనులు పక్కకు పెట్టుకొని అయినా సరే స్టిచ్చింగ్ చేసి ఇస్తుంటాము. ఒక 10 రూపాయలు వస్తాయన్న ఆలోచనతోటే కదా. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే మనము ఏదన్నా కస్టమర్కి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి ఇచ్చినప్పుడు మనం రాసుకొని పెట్టుకున్నట్టయితే వాళ్ళేమో ఎంబడినే ఇచ్చేస్తే ఏం కాదు, అది గుర్తుండిపోతుంది. కానీ నెలలు నెలలు లేట్ చేస్తారు కదా, అట్లాంటప్పుడు మనకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. కంపల్సరీగా అంటే కంపల్సరీగా మనము వాళ్ళు ఎంత దగ్గరోళ్ళైనా వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు అన్న నమ్మకం ఉన్నా కానీ కూడా కంపల్సరీగా రాసి అయితే పెట్టుకోవాలన్నమాట. నేను చేసిన మిస్టేక్ అయితే ఇదే అనమాట. అయితే ఏమైంది, ఒక కస్టమర్కి అయితే ఇంకా నేను బట్టలు అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చిన ఉంటే ఇంకా చాలా రోజులు అయితే అయిపోతుంది. ఆ బట్టలు స్టిచ్చింగ్ చేసి ఇచ్చినప్పుడు నాకు ఒక 3000 బిల్ అయితే అయ్యింది. అంటే ఇంకా ఆమె ఒకటేసారి ఇయ్యదనమాట, ఇంకా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని ఇస్తుంది. సరే అని చెప్పి నేను కూడా ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ ఒకటేసారి వస్తే బాగుంటుంది కదా అని చెప్పి అయితే నేను కూడా ఒకటి రెండు బ్లౌజులకు అయితే అమౌంట్ అయితే ఏం తీసుకున్నాను అనమాట. ఒకటేసారి తీసుకుందాం తీయన్న ఆలోచనతో అయితే ఇంకా నేనైతే వదిలిపెట్టేస్తూ ఉంటాను అనమాట. అయితే ఏమైందంటే ఇంకా నేను ఒకటేసారి బిల్ అయ్యేసరికి నేను 3000 బిల్ అయింది అని చెప్పి అయితే చెప్పేసాను అనమాట. అయితే 3000 బిల్ అయింది అని చెప్పేసేసరికి ఆమె ఏమైందంటే, ఆ పైసలు ఏమి ఇవ్వలేదు కదా, సరే 3000 అయింది అంటున్నావు కదా, నాకు కొంచెం అవసరం ఉండి ఫోన్ చేసినప్పుడు కూడా 3000 అయింది అంటున్నావు కదా, ఒక 1000 రూపాయలు అయితే ఇస్తున్నా అని చెప్పి అయితే నాకు ఫోన్పే చేసేసింది. 1000 రూపాయలు ఫోన్పే చేసింది. అది కూడా ఇంకా ఆమె స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసింది, ఇట్లా 1000 రూపాయలు చేసిన అని చెప్పి అయితే. సరే అని చెప్పి ఇంకా నేను 2000 బ్యాలెన్స్ ఉన్నాయి అని చెప్పి అయితే చెప్పేసిన అనమాట. అయితే ఇంకా 3000 2000, 1000 రూపాయలు ఇచ్చారు కదా, 2000 ఉంటాయని చెప్పేసిన. అయితే ఇంకా చెప్పడంతో సరే అన్నది. అయితే తర్వాత ఏమైంది, మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత, వారం రోజుల తర్వాత మళ్ళీ ఒక 3 బ్లౌజులు ఇచ్చింది. ఒకటి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమని చెప్పి, ఒకటేమో నార్మల్ బ్లౌజ్ కుట్టమని చెప్పి, ఒకటేమో వర్క్ బ్లౌజ్ కుట్టమని చెప్పి అయితే ఇచ్చిందనమాట. అయితే ఇంకా వీటికి అన్నిటికీ కూడా బిల్ అయితే 950 అయితే అయ్యింది. 950 బిల్ అయితే సరే అని చెప్పి నేను ఏం చేసిన, స్టిచ్చింగ్ చేసిన. స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసిన. అర్జెంటుగా కావాలి, ఇట్లా మేము తిరుపతి పోతున్నాము అని చెప్తే సరే అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఒకటే రోజులో స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేసిన అనమాట. ఇచ్చేసిన తర్వాత నేను అక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే, ఈ 3 బ్లౌజులు కూడా కనీసం ఒక ఫోటో అన్నా తీసుకోవాల్సింది, లేదంటే ఇంకా ఏమంటారు నోట్బుక్లో అయినా రాసి అయినా పెట్టుకోవాల్సింది. నేను ఏది చేయకుండా ఆమె తిరుపతి వెళ్తుంది కదా అని చెప్పి ఇంకా అర్జెంటుగా కావాలి. నైట్ ఎంత అయిందంటే 9:30 అయితే అయిపోయిందనమాట. ఆ టైం అప్పుడు వాళ్ళ పిల్లల్ని పంపిస్తే ఫాస్ట్గా కవర్లో పెట్టి అయితే ఇచ్చేసిన. ఇంకా వాళ్ళకు కూడా ఏం చెప్పలేదు, వాళ్ళ పిల్లలకు కూడా ఇంత అమౌంట్ అయ్యింది అని అయితే ఏం చెప్పలేదు. ఎందుకు ఇప్పుడు వాళ్ళు గుడికి పోతురు కదా, వచ్చిన తర్వాత చెప్దాం తీయి అన్నట్టుగా నేనైతే వదిలేసిన అనమాట. ఏం చెప్పలేదు. ఇంకా ఏం చెప్పకుండా సైలెంట్ ఊరుకున్నా. ఇంకా ఆమె గుడికి పోయేసి వచ్చింది, వచ్చిన తర్వాత చెప్దాం తీయ అనుకున్నా, నేను కూడా వదిలేసిన. ఇంకా ఆమె కూడా గుర్తుంటుంది కదా, పాత అయితే 2000 అయినాయి, ఇవైతే 900 అయినాయి. అంటే పాత 2000 బిల్లు ఉంది, ఇవి 900 అయినాయి. అంటే మొత్తం మనకు వచ్చే అమౌంట్ ఎంత, 2900 వచ్చేటివి ఉన్నాయి కదా. ఆమె కూడా గుర్తుకుంటుంది కదా, పాత 2000 ఇవి 900 అన్నట్టుగా నేను అనుకొని వదిలేసిన అనమాట. ఆమెకు మళ్ళీ చెప్పలేదు. అయితే కనీసం రాసి పెట్టుకో కూడా రాసి పెట్టుకోలేదు. అది జరిగైనా ఇంచుమించు ఒక 5-6 నెలలకైతే ఎక్కువనే అయిపోతుంది అనమాట.
5-6 నెలలకు ఎక్కువనే అయిపోతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. 5-6 నెలలకు ఎక్కువనే అయిపోతుంది. నేను అంతకు ముందుకు మధ్య మధ్యలో కూడా అడిగిన, ఇట్లా అమౌంట్ కావాలి, అమౌంట్ కావాలి, అమౌంట్ కావాలి అని చెప్పి. అయితే లేదు ఇప్పుడు లేవు, నాకు కొంచెం ఇబ్బంది ఉంది, మా పిల్లలకు బాగాలేదు, నాకు బాగాలేదు, మా ఆయనకు బాగాలేదు, ఇట్లా మా ఆయనకు కొంచెము కాలికి అది ఫ్రాక్చర్ అయ్యింది, దానివల్ల మేము వారం రోజులు హాస్పిటల్నే ఉన్నాము, అట్లాంటి కొన్ని కొన్ని రీజన్స్ అయితే చెప్తా ఉందన్నమాట. ఇంకా సరే తీ, వాళ్ళ సిచ్యువేషన్ కూడా బాగలేదు కదా, కొంచెం మనం కూడా ఆగుదాము, పోయేదేముంది, ఎవరి ప్రాబ్లమ్స్ అయినా ఒకటేలాగా ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు ఏం టైంలో ఏడికెళ్ళి తెచ్చిస్తారు అన్నట్టుగా నేను కూడా వదిలేసిన అనమాట, ఇస్తా తీ అన్నట్టుగా. అయితే నేను ఒక వారం రోజుల కింద గట్టిగా అడిగినంట అనమాట. ఎన్ని రోజులు అంటూ ఊరుకుంటాను చెప్పండి మనీకి, అడిగినుంటి గట్టిగా. అంటే నాకు ఖచ్చితంగా కావాలి, అర్జెంటుగా అవసరం ఉన్నాయి, మీరు ఎన్ని రోజులు లేటు చేస్తారు అన్నట్టుగా అడిగిన. ఎప్పుడు అడిగినా కూడా ఆమె ఏదో ఒక రీజన్ చెప్పడం వల్ల సైలెంట్గా ఊరుకుంటుంటే అనమాట. అయితే అడిగినుంటి ఇంకా సరే అని చెప్పి ఇంకా నేనేం చేసిందంటే, ఆమె అట్లా అడిగేసరికి ఆమె ఆలోచిస్తుంది కొంచెం ఎలా వద్దా అన్నట్టుగా. అయితే ఈమె ఇచ్చేటట్టుగానే ఉంది అని చెప్పి అయితే ఖచ్చితంగా కావాలక్క, మీరు ఏమనుకోవద్దు, లేదంటే నాకు మాత్రము చాలా ఇబ్బంది అయిపోతుంది, మా ఇంట్లో కూడా మా ఆయన ఇంకా ఇట్లాంటి ఇబ్బంది టైంలో కూడా మనీ ఎవరు ఇవ్వకపోతే నువ్వు స్టిచ్చింగ్ అసలు చెయ్యొద్దు, అవసరమే లేదు అని కొంచెం సీరియస్ అవుతుండు, మీరు కంపల్సరీ ఇవ్వాలి, కొంచెం ఏమనుకోకండి, మీ దగ్గర లేకున్నా కానీ కూడా వేరే వాళ్ళ దగ్గర తీసుకొని అయినా సరే ఇవ్వండి అని అయితే చెప్పినట్టు అనమాట. సరే అని చెప్పి అయితే ఇంకా ఆమెనైతే ఇస్తా అని చెప్పి అయితే ఇంకా నాకైతే ఫోన్ అయితే చేసింది, వస్తున్నా అని చెప్పి. సరే రమ్మని అయితే చెప్పిన, వచ్చింది. వచ్చిన తర్వాత నాకు ఒక 2000 ఇస్తుంది, అయిపోయినాయి అంటుంది. ఎందుకక్క 2000, 2000 కాదు కదా, 2900 కదా అనేసి నేను అన్నా. ఇక్కడ మీరు చెప్పిర్రు కదా 2000 అయినా నేను చెప్పిర్రు కదా, వాట్సాప్ కూడా చేసిర్రు కదా, నేను అది వాట్సాప్ చేసినా కదా, ఈ 900 అయితే వాట్సాప్ చేయలేను అనమాట. అది వచ్చింది మైనస్ పాయింట్, 900 మైనస్ అది వాట్సాప్ చేయలేను. కాదక్క మీరు 3000 కదా, 3000 ఒక 1000 రూపాయలు ఇస్తే నాకు 2000 మీరు ఇచ్చేది ఉంది, తర్వాత మీరు తిరుపతి వెళ్ళేటప్పుడు 3 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకురు, ఆ విషయం మీరు మర్చిపోయారేమో, ఆ బిల్లు నేను చెప్పలేదు అంటే, లేదు మీరు దాంతోటే కౌంట్ చేసిర్రు అంటది, దాంతోటే కౌంట్ చేసి ఇంకా 2000 ఇచ్చేది ఉందని చెప్తున్నారు మీరు అనేసి అంటది. నాకైతే ఎంత కోపం వచ్చింది అంటే అంత కోపం వచ్చింది. లేదక్క ఒకసారి బాగా గుర్తుపెట్టుకో, నేను అసలు ఆ రోజు ఏం చెప్పలేను, మీరు ఇంకా పాపను పంపించేసరికి నేను ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేసిన, ఒకసారి బాగా గుర్తు చేసుకోక అంటే లేదు నువ్వే గుర్తు చేసుకో నన్ను అంటది. అబ్బా నాకైతే ఎంత కోపం వచ్చిందంటే కోపం వచ్చింది, బాధ కూడా అనిపించింది అనమాట. మనము ఎంతో కష్టపడి పిల్లల్ని పెట్టుకొని కుట్టిన తర్వాత రూపాయి 200 900 ఇప్పుడు లాస్ కావాలంటే పెద్ద కష్టమే కదా. నాకైతే మస్తు బాధ అనిపించింది అనమాట. అంటే అవి మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి ఉండే, హెవీ వర్క్ది, కష్టంగా కుట్టిన నార్మల్ బ్లౌజ్ ఒకటి కుట్టిన దాని పైసలు పోతే పోయినాయి తీ అంటేనేమో ఏమనిపించేది. ఎంతో కష్టపడి మనం కుట్టిన తర్వాత దాని మనీ అనేది రాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది కదా. నేను 10 సార్లు చెప్పిన అక్క నాకు ఇయ్యలేదు, నువ్వు గుర్తు చేసుకో గుర్తు చేసుకో గుర్తు చేసుకో అని. లేదు నువ్వు రాసి పెట్టుకున్నావేమో నువ్వు చూసుకో అంటే నేను రాసి పెట్టుకోలేదు, అది నేను చేసిన తప్పు, నేను రాసి పెట్టుకోలేదు. అది ఏమైపోతుంది ఆమెకు ప్లస్ పాయింట్ లాగా మారిపోయి, లేదు నేను ఇచ్చేసిన, నువ్వు ఈ బ్లౌజులతోటే కౌంట్ చేసి చెప్పినావు అని గట్టిగా చెప్పేస్తుంది అనమాట. అట్లుంటుంది అనమాట కస్టమర్స్ తోటిది. నాకైతే చాలా అంటే చాలా నైట్ అయితే నిద్రనే పట్టలేదు ఆమె అట్లా అనేసరికి. తీరా నాకు 2000 ఇచ్చేసి అయితే వెళ్ళిపోయింది. ఇక నా మనసులో ఒక్కటే అనుకున్నా, ఒకవేళ ఆమె గనక నాకు మోసం చేసినట్టయితే ఆ దేవుడే చూసుకుంటాడు. నేను ఎంతో కష్టపడి కుడుతున్నా, పిల్లలతోటి ఇబ్బంది పడుకుంటా, ఇంకా రూపాయి రూపాయి అలా అన్నట్టుగా థ్రెడ్స్ అవన్నీ అది చేసుకుంటూ కుడుతుంటే కూడా ఈమె ఇట్లా చేసిపోయింది, ఆ దేవుడే చూసుకుంటాడు అన్నట్టుగానైతే నా మనసులో అనుకొని, సరే తీయి, ఒకవేళ నాదే తప్పైతే నాదే తప్పేమో, నేనే వీటితో కౌంట్ చేసి చెప్పిండేమో అని చెప్పి అయితే సైలెంట్ ఊకున్నా. ఇట్లుంటుంది కస్టమర్స్ తోటి. మీరు కూడా కస్టమర్ దగ్గర ఏదైనా తీసుకున్నప్పుడు కంపల్సరీగా ప్రతిదీ కూడా రాసి పెట్టుకోవడం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Thank you for watching. Bye bye.